అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నెల ముప్పై తేదీన మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలకి డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు, అప్లికేషన్ విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి. దయచేసి రెండు పనులు కంపల్సరీగా చేయండి. ఓకే, చూడండి, ఈ నెల ముప్పై తేదీన క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబడుతున్నట్టు సిఎస్ అంటే చీఫ్ సెక్రటరీ ఆఫీసర్ అయితే గెజిట్ విడుదల చేయడం జరిగింది. సో తెలంగాణలో ఉన్నటువంటి వివిధ శాఖ మంత్రులు, వివిధ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు అందరూ కూడా ఆ క్యాబినెట్ మీటింగ్లో పాల్గొనాల్సి అయితే ఉంటుంది. సో ఈ నెల జరిగే ముప్పై తేదీలో పలు పథకాలకు ఆమోదం అయితే తెలబోతున్నారు. అసెంబ్లీలో ఆల్రెడీ దీని గురించి చర్చ చేశారు, అలాగే ఆమోదం తెలపడం జరిగింది. అలాగే క్యాబినెట్ మంత్రులు కూడా, ఒక శాఖకు సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆమోదం తెలిపి సంతకం పెడితే దాని ద్వారా గెజిట్ ద్వారా లోన్ తీసుకుని విడుదల చేయడం అయితే జరిగింది కార్పొరేషన్స్ ద్వారా. ఓకే, ఇదంతా మీకు తెలియని సబ్జెక్టు. సో మనకు డబ్బులు వేస్తున్నారా లేదనేది ఒకటి మనం చూసుకుంటాం, కానీ డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, ఎలా తేవాలి అనేది అంతా ప్రభుత్వం పడే తర్జన భర్జన అనమాట. అయితే ఈ నెల ముప్పై తేదీన క్యాబినెట్ మీటింగ్లో మొట్టమొదటిగా ఎవరికైతే రైతు కూలీలు ఉన్నారో ఈ రైతు కూలీలకి ఇరవై ఎనిమిదో తేదీన డబ్బులు అయితే వేయబోతున్నారు. సో దాని గురించి కూడా ఆల్రెడీ చర్చ అయిపోయింది. అయితే ముప్పై తేదీన ఏమి చర్చిస్తున్నారంటే మనకి జనవరి నుంచి ఏవైతే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటికి, అలాగే రైతు భరోసా మొదటి విడత ప్రభుత్వం వేయబోతూ ఉంది. మొన్నేమో కేసీఆర్ గారు ఇచ్చినట్టుగా ఇచ్చేసారు, ఇప్పుడైతే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి చెప్పున కట్టినైతే ఇవ్వబోతున్నారు అనమాట. దానికి కూడా ఆమోదం అయితే తెలబోతున్నారు. ఒకటి కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలనుకున్నారో, ఎవరికైతే స్థలం లేదో వారికి స్థలం ఇచ్చి ఇల్లు అయితే కట్టించుకునేలాగా నియోజకవర్గానికి వచ్చి మూడు వేల ఐదు వందలు ఇల్లు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అలాగే రైతు భరోసా మొదటి విడత. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లోనే ఈ జనవరి ఈ డిసెంబర్ ముప్పై తేదీనే మహిళలకి ఏదైతే రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో దాన్ని కూడా ఆమోదం అయితే తెలబోతున్నారు. ఆమోదం మాత్రమే, కానీ ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది అయితే తెలియాల్సి ఉంది. అది సంక్రాంతి డేట్ పెట్టుకుంటారా, లేకపోతే ఇరవై ఐదు పెట్టుకుంటారా, లేకపోతే ఇంకో ఉగాది పెట్టుకుంటారా అయితే మనకైతే తెలియాల్సి ఉంది. దీన్ని ఇంకా కన్ఫర్మ్ అయితే చేయలేదు, కానీ దీని గురించి చర్చోపచర్చలు జరుగుతాయి. ఇంకా గ్రామ పంచాయతీ ఎన్నికలు రావాలి, అప్పుడు ఊపందుకున్నది అనమాట ప్రభుత్వం. ఏ పథకం వదిలేసాం మనం, ఇంకా గ్రామ పంచాయతీలు కూడా పట్టు సాధించాలని వాళ్ళ ప్రయత్నాలు అయితే మొదలెడతారు. అయితే ఈ రెండు వేల ఐదు వందలకి అప్లికేషన్ ఆల్రెడీ మనకి ఈ ప్రజాపాలన సర్వేలో అయితే తీసుకున్నారు. మరలా ఎవరైతే ఈ యొక్క అప్లికేషన్స్ కావాలనుకుంటే వారికి ప్రభుత్వం అయితే మరలా అందుబాటులో తీసుకొస్తుంది. ఎటువంటిది ఇంకా విడుదల చేయలేదు, ఏది కూడా మీరు నమ్మొద్దు. ఏ అప్లికేషన్ కూడా అమ్ముతున్నారని చెప్పి మీరు జిరాక్స్ సెంటర్లో యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి కొనుక్కోవద్దు. ఓకే, ఒకవేళ అప్లికేషన్ ఇచ్చిందంటే పెన్షన్ వచ్చే వాళ్ళకి, అలాగే ఎవరైతే ఒంటరి వితంతు మహిళలు పెన్షన్ వచ్చే వాళ్ళు ఉంటారో, అలాగే డ్వాక్రాలో అభయహస్తం పెన్షన్ వచ్చే వాళ్ళు ఉంటారో, అలాగే ప్రభుత్వ ఏవైతే డబ్బులు పొందుకుంటున్నారో వాళ్ళకి ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉండదు. ఉచిత గ్యాస్ అనేది అందరికీ కన్ఫామే, ఉచిత కరెంట్ అనేది అందరికీ కన్ఫామే. వివిధ పథకాల ద్వారా ఎవరికైనా ఏదైనా వస్తున్నట్లయితే, అంటే చదువుకున్న పిల్లలు ఉన్నారనుకోండి, పంతొమ్మిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళందరికీ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మ్యాక్సిమం నలభై ఐదు యాభై దాటిన వాళ్ళకి మాత్రమే ఈ రెండు వేల ఐదు వందలు ఇస్తారు. ఈ రెండు వేల ఐదు వందలు కూడా ఆ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు దాటి ఎవరైనా ఒకవేళ ఇంటర్ డిగ్రీ చదువుతూ, ఒకవేళ పీజీ చదువుతూ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటివి వస్తే వాళ్ళకి వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. చూద్దాం, ఫర్దర్ అప్డేట్స్ వస్తే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ అప్లికేషన్ అనేది నేను చెప్తాను. వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూడండి. నేను రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాను. Thank you.